అశేష భక్త జనావళికి హైందవ బంధువులకు మీ శ్రీరామచంద్రమూర్తి గురుస్వామి నమస్కారములండి. ఈ యొక్క కార్తీక మాసంలో నేను బాగుండాలి, నా ఫ్యామిలీ బాగుండాలి, నా ఇంట్లో వాళ్ళు బాగుండాలి అని ఒక సంకల్పంతో ఆ స్వామివారి యొక్క దీక్ష తీసుకొని మాల వేసుకొని దీక్ష చేసి మనం అనుకున్నట్లుగా 51 రోజులు దీక్ష కనుక చేయకపోతే వచ్చేటటువంటి ఫలితాలు ఏమిటంటే, 51 రోజులు దీక్ష చేసి 102 చన్నీటి స్నానాలు చేసిన తర్వాత ఆ యొక్క 18 మెట్ల మీద ఉన్నటువంటి 18 రకాల అధిష్టాన దేవతల్ని మనం తొక్కుకుంటూ వెళ్ళాలండి. మరి 18 రకాల అధిష్టాన దేవతల్ని తొక్కుకుంటూ వెళ్ళాలంటే మనకి ఎంత శక్తి ఉండాలి అంటే 51 రోజులు దీక్ష చేసి 102 చన్నీటి స్నానాలు మాల వేసుకోకపోయే ముందు స్నానం లెక్క కాకుండా 102 చన్నీటి స్నానాలు చేసిన తర్వాత ఆ యొక్క ఇరుముడి కట్టుకొని 18 మెట్లు ఎక్కాలండి. అయితే ఈ యొక్క ఇలా చేస్తూ మీరందరూ కూడా ఈ మాల వేసుకున్న తర్వాత అందరూ కూడా చేసేటటువంటి చాలా పొరపాటైన పని స్త్రీ. స్త్రీ అంటే ఎవరండి? ఆది పరాశక్తి. స్త్రీ అంటే స్త్రీ గుణ పేరులోనే ఉంది చూడండి. స్త్రీ అంటే సత్వ రజ తమో గుణాలు మూడు కలిగి ఉన్నటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వర కలిగినటువంటి ఆది పరాశక్తి అయినటువంటి ఆ స్త్రీ. ఒకసారి మీరు ఆలోచన చేయండి, అనేటటువంటి స్వామికి తల్లి లేదా, చెల్లి లేదా, అక్క లేదా, ఆమె స్త్రీ కాదా? మాల వేసుకోగానే భయంతో, మాల ఉందనే భయంతో స్వాములు దీక్ష చేస్తున్నారేమో కానీ మాల లేకుండా ఆ స్వామి యొక్క భార్య ఇంట్లో చేయటం లేదా? ఎలా చేస్తుంది? ఆమెకు మాల ఉందా? ఎలా చేస్తుంది? భక్తితో చేస్తుంది ఆమె. ఆమె చేసేటటువంటి పూజ గొప్ప, మనం చేసేటటువంటి పూజ గొప్ప. ఆలోచన చేయండి స్వామి. అయినా కూడా మన ఆడవాళ్ళని చూడగానే సాక్షాత్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయినటువంటి అయ్యప్ప స్వామి చెల్లించిపోతాడా? ఆ అయ్యప్ప స్వామికి మనందరం కూడా బిడ్డలతో సమానం కదండి. ఎందుకు ఇలా చేస్తున్నారు? ఈ ఆచారం ఎక్కడి నుంచి వచ్చింది? అసలు వేలం పట్టు అనేటటువంటి గ్రంథంలో మూల గ్రంథం అయ్యప్ప స్వామి వారిది, దాంట్లో చదవండి. ఎక్కడో కూడా ఆడవాళ్ళని అయ్యప్ప స్వామి దగ్గరికి రావద్దు అని ఎక్కడా చెప్పలా. మరి ఎందుకు ఇలా వచ్చిందంటే ఇది ఆచారం. 1850 to 60 మధ్యలో, 1850 నుంచి 60 మధ్యలో ఈస్ట్ ఇండియా వాళ్ళు, సారీ బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా లిమిటెడ్ కంపెనీ అని ఒక కంపెనీ పెట్టి మన భారతదేశంలోనికి చొరబడి వ్యాపారం చేసుకుంటానని కేరళ రాష్ట్రం గుండా సముద్ర మార్గం గుండా వాళ్ళందరూ కూడా బయలుదేరి మనం ఇంతకుముందు మన ఈ లోకల్ హైదరాబాద్లో గుళ్ళకి మనందరం కూడా ఫ్యామిలీలతో ఎలా వెళ్ళి భార్యాభర్తలు పిల్లలతో ఎలా వెళ్ళి దర్శనం చేసుకుంటామో అలాగే శబరిమలలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారికి అందరూ కూడా ఫ్యామిలీలతో వెళ్ళి దర్శనాలు చేసుకునేవాళ్ళు. అయితే అప్పుడు ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఆ అడవి మార్గంలో ఉన్నటువంటి మన యొక్క ఫ్యామిలీలను చూసి వాళ్ళు కన్ను వేసి మన యొక్క ఆడవాళ్ళని మాన ప్రాణాలు దోచుకొని అడ్డొచ్చిన మగవాళ్ళని చంపేస్తుంటే అప్పుడు ఏం చేశారంటే కేరళ వాళ్ళు ఒక చట్టాన్ని ప్రతిపాదించారండి. చట్టం వేరు, ధర్మం వేరు. చట్టాన్ని ప్రతిపాదించారు. చట్టం అంటే ఏంటి, ధర్మం అంటే ఏంటి కావాలంటే వచ్చే వీడియోలో చెప్పుకుందాము. చట్టానికి ధర్మానికి చాలా తేడాలు ఉన్నాయి. ఒక చట్టాన్ని కేరళ గవర్నమెంట్ వాళ్ళు ప్రతిపాదించారు. ఏమని? ఏ ఆడపిల్లను చూస్తే వాళ్ళ యొక్క కళ్ళు చెదిరిపోయి ఆడవాళ్ళని మానభంగాలు చేస్తున్నారో అటువంటి వయసు గల ఆడవాళ్ళు శబరిమలైకి రావద్దు, శబరిమలైకి మాత్రమే రావద్దన్నారు. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఉన్నారు కాబట్టి, మాన ప్రాణాలు తీస్తున్నారు కాబట్టి రావద్దు అనే ఒక చట్టాన్ని రూపొందించి అక్కడ పర్యవేక్షకుల్లాగా అక్కడ ఆ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ని పెట్టి వాళ్ళు రాకుండా చేస్తున్నారు. కానీ అది రాకూడదు అని కాదు, కారణం అదేనండి. మరి అయ్యప్ప స్వామి దీక్షకి ఆడవాళ్ళు పనికొస్తారా, పూజకి పనికొస్తారా అని అంటే మనం ఇప్పుడు ఈ వీడియోలో చెప్పుకుందామా వచ్చే వీడియోలో చెప్పుకుందామా అనుకుంటే మనం వచ్చే వీడియోలో అయ్యప్ప స్వామి వారి దీక్షలో ఆడవారి యొక్క పాత్ర ఏంటి చాలా క్షుణ్ణంగా వివరంగా ఒక వీడియోలో చెప్పుకుందామండి. స్వామి శరణయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం. అమ్మ.